హాయ్ బంగారామ్స్, దగ్గు, కఫం, అజీర్తి, గ్యాస్ ట్రబుల్ వీటన్నిటికీ మంచి పరిష్కారం భావన అల్లం చేసుకుందాం రండి. ఆయుర్వేదంలో అల్లానికి చాలా ప్రాముఖ్యత ఉంది. భావన చేయడం అంటే శుద్ధి చేయడం అండి. అల్లం ముక్కల్ని నిమ్మరసం సైంధవ లవణంలో ఊరబెట్టి ఎండబెట్టడాన్నే భావన చేయడం అంటారండి. అదే శుద్ధి చేయడం. నేను 300 గ్రాముల అల్లాన్ని తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి చెక్కు తీసి ఒక క్లాత్ మీద 2-3 గంటలు ఆరబెట్టుకోవాలి. అల్లం బాగా ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఎంతైతే కట్ చేసుకున్నామో ముక్కలు ఎండిన తర్వాత వాటికి సగం అయిపోతుందండి. ఆ లెక్కన మీరు కట్ చేసుకోండి. అల్లం ముక్కలు మునిగినట్లుగా నిమ్మరసం పోసుకోవాలి. 7-8 నిమ్మకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న నిమ్మకాయలకి రసం బాగా వచ్చిందండి. కరెక్ట్గా సరిపోయింది. మీకు పడితే మాత్రం వేసుకోండి, ముక్క మాత్రం మునగాలండి. ఈ భావనలో ఆయుర్వేద రెసిపీ అండి. అలా అని మందులా ఉంటుంది అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త ఘాటుగా ఉంటుంది కానీ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది టేస్ట్. మా చిన్నప్పుడు 1/2 రూపాయికి ఒక ప్యాకెట్ అమ్మేవారు. పింక్ కలరు పేపర్ ప్యాకెట్లో ఉండేవండి. 5-6 ముక్కలు ఉండేవి అంతే. ఒక్క దెబ్బకే తినేసేవాళ్ళము. మనకు జ్వరం వచ్చి తగ్గిన తర్వాత నోరు అరుచిగా ఉండి ఏమీ సహించినప్పుడు ఇది ఒక్క చిన్న ముక్క నోట్లో పెట్టుకొని నములుతుంటే మళ్ళీ మనకి అన్నం తినాలని హితవు కలుగుతుంది. అల్లంలోనే ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. దానికి నిమ్మరసం సైంధవ లవణం కలిపితే ఇంకా పరమ ఔషధమేనండి. దీంట్లో సైంధవ లవణం వేయాలండి. ఇదేనండి సైంధవ లవణం అంటే పింక్ సాల్ట్. మామూలు ఉప్పు మాత్రం వేయకూడదండి. మీ దగ్గర సైంధవ లవణం లేకపోతే కల్లుప్పైనా వేసుకోండి. 2 పెద్ద స్పూన్తో వేసుకోవాలండి. ఉప్పు మాత్రం కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆల్రెడీ నిమ్మరసంలో కూడా నేను కాస్త కలిపాను. అది ఇది కలిపితే కరెక్ట్గా సరిపోతుంది. చారెడు జీలకర్ర వేసుకున్నాను. పిల్లలకి తిన్నది జీర్ణం కాక ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్లకు ఈ జీలకర్రని చిటికెడు తినిపించండి. వెంటనే జీర్ణమైపోయి వాళ్ళకి హాయిగా ఉంటుంది. నిమ్మరసం సైంధవ లవణం కలిపిన ఈ ముక్కల్ని బాగా కలిపి మూత పెట్టి ఒక పూటంతా ఊరనివ్వాలి. చూడండి, ఊరిన తర్వాత ఎలా వచ్చిందో వాటరు పింక్ కలర్లో సైంధవ లవణం వల్ల అన్నమాట. ఇలా ఒక పూటంతా ఊరిన తర్వాత ఒక ప్లేట్లోకి క్లాత్ వేసుకొని అందులో వడకట్టి ఈ ముక్కలన్నీ వేసుకోండి. డైరెక్ట్గా ప్లేట్ మీద మాత్రం వేయకండి, నిమ్మరసం ఉంటుంది కదా, ప్లేటు పాడవుతుంది, పదార్థం కూడా పాడవుతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని మంచి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆ రసాన్ని కూడా ఎండబెట్టాలండి. ఆయుర్వేదంలో భావన చేయడం అంటే 7 రోజులు ఎండబెట్టి మళ్ళీ నైట్కి ఆ నిమ్మరసంలో నానబెట్టడం అన్నమాట. కానీ మనం ఇక్కడ తీసుకున్నది కొద్దిగా కాబట్టి ఒక్క రోజుకే ఆ వాటర్ అంతా ఎగిరిపోయిందండి. మళ్ళీ మనం నిమ్మరసం పోయక్కర్లేదండి, మొదట వేసిందే సరిపోతుంది. ఒక్క రోజుకి చూడండి ఇలా ఎండిందనమాట. ఈ రాత్రికి మళ్ళీ అదిగోండి ఆ నిమ్మరసంలో మళ్ళీ మనం కలుపుకోవాలి. ఈ నైట్కే మొత్తం పీల్చేస్తుందండి. అప్పుడు డైరెక్ట్గా ఇంకా ఎండలో పెట్టుకోవడమే. మామూలుగా అయితే వారం రోజులు ఎండబెట్టాలండి, కానీ మంచి ఎండగా ఉంది, తర్వాత కొద్దిగా పదార్థమే కాబట్టి 3 రోజులకే ఎండిపోయాయండి.
Oh, okay.
మొదటి రోజు ఎండలో పెట్టిన అల్లం ముక్కల్ని ఎండలో పెట్టిన రసంలో వేసి బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి ఆ నైట్కి. మర్నాడు చూడండి ఎలా ఎండిపోయాయో. ఇది మూడవ రోజు సాయంత్రం అండి. మంచి ఎండ ఉంటే కరెక్ట్గా 3 రోజులైతే సరిపోతుందండి. లేదనుకోండి ఇలా ముక్క టక్కమని విరగాలన్నమాట. అంతవరకు మాత్రం ఎండబెట్టుకోవాలి. శుభ్రమైన గాజు సీసాలోకి వేసి స్టోర్ చేసుకుంటే 2 ఏళ్లకు పైగానే నిల్వ ఉంటుంది. ప్రతిరోజు ఒక చిన్న ముక్క నములుతుంటే జీర్ణ సమస్యలన్నీ తొలగిపోతాయండి. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే జీర్ణక్రియ సమంగా లేకపోతేనే వస్తుంది. చాలామందికి ప్రయాణాలు చేసినప్పుడు వాంతులు అవుతాయి కదండి. అప్పుడు ఒక చిన్న ముక్క బుగ్గన పెట్టుకుంటే ఆ వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది. మిగిలిన జీలకర్ర అంతా ఒక చిన్న డబ్బాలోకి వేసి స్టోర్ చేసుకోండి. చిన్నపిల్లలు అల్లం తినడానికి కాస్త మొరాయిస్తారు. వాళ్ళకి ఈ జీలకర్ర తినిపిస్తే చాలా మంచిదండి. చీటికి మాటికి డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని తప్పుతుంది. ఎన్నో ఔషధ గుణాలున్న భావన అల్లం, భావన జీలకర్ర ఎలా చేయాలో చేసి చూపించాను కదా. నచ్చిందా మరి మీకు? నచ్చితే చేసుకోండి. చేసుకొని మంచి కామెంట్స్ నాకు పెట్టండి. బాయ్ బంగారామ్స్.